సో ఫైనల్లీ వచ్చేసింది అనమాట. సో ఏంటంటే మన కోళ్ళు అయితే ఏవైతే ఉన్నాయో అవైతే ఎగ్స్ పెట్టడం స్టార్ట్ అయిపోయిందనమాట. సో చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తున్న మొత్తం త్రీలో టూ అయితే పెడుతున్నాయి. సో దీంట్లో వచ్చేసి మనకి స్టార్టింగ్లో కనిపిస్తున్న ఫస్ట్ బ్రౌన్ పెట్ట అండ్ బ్యాక్ సైడ్లో మీకు డాటెడ్స్ ఏదైతే ఇక్కడ సెకండ్ కనిపిస్తుంది కదా, బ్లాక్ అండ్ వైట్ డాట్స్ తోటి ఉన్న పెట్ట, రెండు పెట్టెలు వచ్చేసి అయితే ఎగ్స్ పెడుతున్నాయి అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇవి డైలీ టూ పెడుతున్నాయి, అదొకటి ఇదొకటి పెడుతుంది. సో మొత్తానికి అయితే వీటిని ఏం చేద్దాం అనుకుంటున్నాను, ఫస్ట్ మీకు చూపిస్తే ఎన్ని పెట్టినాయి ఏందని చెప్పేసి. అండ్ ఇప్పుడు ఈ పెట్టెను అయితే అమ్మబోతున్నా. సో ఎగ్ అయితే పెట్టింది, కానీ అది ఎక్కడ పెట్టిందని నాకు తెలియదు. సో ఒకసారి మళ్ళీ కమ్మి చూసిన, చూసే వరకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు ఇంకో ఎగ్ కనబడ్డది అనమాట. సో ఎందుకైనా మంచిది అంటే వేరే ఏమైనా పెట్టిందని చెప్పేసి దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కమ్మిన అనమాట. సో ఆల్రెడీ ఒకటి ఎగ్ తీసుకున్నా, బ్రౌన్ కలర్ పెట్టింది. అండ్ ఇదేమో ఇదే పెట్టిందని అనుకుంటున్నా. సో ఎందుకంటే ఒక థర్టీ మినిట్స్ కమ్మిన తర్వాత మనకి తెలిసిపోతుంది. అప్పుడప్పుడు ఇక్కడ అక్కడిక్కడ పెడతా ఉంటాయి అనమాట నేను కమ్మకపోతే. సో ఇది బ్రీడర్ అనమాట మా దాంట్లో. సో రెండు మూడు పుంజుల్లో ఈ రెండు నాటుకోళ్ళు ఉన్నాయన్నమాట. సో ఇవి బ్రీడింగ్ చేస్తున్నాయి ప్రజెంట్ ఇప్పుడు. సో మంచి ఎగ్స్ వస్తున్నాయి, I'm happy అని చెప్పొచ్చు. సో దీంట్లో వచ్చేసి మనము ఒక ten to twelve thirteen fifteen వరకు అయితే మనం ఎగ్స్ అయితే ఇవి ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇవి వచ్చేసి నేను హ్యాచింగ్కి అయితే ఇస్తాను అనమాట. పొదుగు కోడి పొదుగు వేస్తా పిల్లల కోసం. అండ్ ఇవి అయితే మనం నార్మల్గా డైలీ ఇవి వచ్చేసి తిననీకి అండ్ కొంచెం వేరే పర్పస్ కోసం బాగా చూపిస్తున్నా. సో చూడొచ్చు, ఇవి ఇవి ఇక్కడ ఉన్నాయి. అండ్ ఫ్రిడ్జ్లో కూడా ఇంకా చాలా ఉన్నాయి అనమాట. ఎగ్స్ చాలా అయిపోయినాయి. నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని ఎగ్స్ వస్తాయని చెప్పేసి. మా ఇంట్లో ఇన్ని ఎగ్స్ అండ్ నేను సొంతంగా సెల్ఫ్గా బ్రీడింగ్ చేపించిన, అంటే ఫస్ట్ టైం కాదు నాకు, అంటే చెప్తే ఒక వీడియో చేద్దాం. ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత నేను బిల్డింగ్ మీద ఇట్లా ఫస్ట్ టైం పెంచడం కాబట్టి, ఇప్పుడు ఫ్రీ రేంజ్లో పెంచేవాడిని, ఇట్లా ఫస్ట్ టైం ఇప్పుడు ఎట్లా ఇప్పుడు చేయలేదు. సో నేను బిల్డింగ్ మీద పెంచడం ఇదే ఫస్ట్ టైం. అండ్ ఇట్లా మా ఇంట్లో ఇట్లా ఉండడం చాలా తక్కువ అనమాట. ఇట్లా బిల్డింగ్ మీద ఫస్ట్ టైం అనమాట, ఇట్లా ఎప్పుడు పెంచలేదు. సో ఫైనల్గా అయితే కొన్ని ఎగ్స్ అయితే మీకు హ్యాచింగ్ చేస్తున్నా, మిగిలినేమో నార్మల్గా ఇంట్లో వాడుతున్నాం అనమాట. సో ఆ వీడియో కూడా మీకు చూపిస్తే తప్పకుండా. సో ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నాకు కూడా కొంచెం యూస్ఫుల్ ఉంటుంది. అండ్ తప్పకుండా లైక్ చేయండి వీడియో కూడా. సో మీకు ఎవరికైనా ఫ్యూచర్లో పిల్లలు కావాలన్నా ఎగ్స్ కావాలన్నా తప్పకుండా మీరు నా యొక్క యూట్యూబ్ బయోలో నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటే తప్పకుండా మెన్షన్ చేయొచ్చు. అండ్ చూడొచ్చు, ఇవి వచ్చేసి రెండు బ్రీడర్స్ అనమాట. ఒకటేమో మనకి క్రాస్, ఇంకోటేమో ఒరిజినల్ పుంజు అనమాట. సో మీకు ఫ్యూచర్లో కూడా మంచి మంచి పెట్టెలు ఇంకా పుంజులు కూడా సేల్ తీసుకొస్తాను. Thank you for watching this video.